మామూలుగా మనకు అందరికీ ఆధార్ కార్డు ఎట్లనో వికలాంగులకు UDID card అనేది అది ప్రత్యేకంగా ఉంటుంది. అట్లా ప్రతి ఒక్కరు దాన్ని అప్లై చేసుకోవాలి. అవి మేము అప్లై చేస్తాము. ప్లస్ అలాగే ఇక్కడ చదువుకునే పిల్లలకు, డిగ్రీ చదివే పిల్లలకు ల్యాప్టాప్స్, ఇంటర్ వాళ్ళకు టచ్ ఫోన్స్, ఇవన్నీ మేము అప్లై చేస్తాము. అలాగే మా ఆఫీస్కి వచ్చారంటే ప్రతి ఒక్కరికి ఫిజియోథెరపీ సంబంధించి ట్రీట్మెంట్ ఉంటుంది, అలాగే స్పీచ్ థెరపీ ఉంటుంది. మెంటల్ రిటార్డేషన్ వారికి మేము సపరేట్గా క్లాసెస్ తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మా ఆఫీస్ అనేది నంద్యాలలో ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాము. అలాగే చాలామందికి మన వికలాంగ సంబంధించి చట్టాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 1995లో వచ్చింది ఒకటి వికలాంగ చట్టం. దాంట్లో 7 వికలాంగత్వం మనకు ఉన్నాయి, 7 రకాల వికలాంగత్వాలు. తర్వాత మనకు 2016లో చేంజ్ చేసిన RPWD act 2016, దాంట్లో 21 రకాలు వైకల్యాలు మనకు పొందుపరిచారు. అంటే 21 రకాలు ఉన్నాయి మనకు వికలత్వాలు. అవి తెలుసుకోవాలి. దాంట్లోనే 2016 దాంట్లో మనకు మీకు సంబంధించి చట్టం తెచ్చినారు. మీరు ఏ విధంగా జీవించాలి, సమాజంలో అందరితో పాటు సమానంగా జీవించాలని, అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ రంగంలో కూడా మీరు ఉద్యోగ అవకాశాలు పొందేందుకు దాంట్లో మీకు చట్టాలు చేశారు. ప్రతి ఒక్కరూ అవి తెలుసుకోవాలి. మేము దాన్ని వివరిస్తాము. మీరు వచ్చారంటే కంపల్సరీ ఆఫీస్కు. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మరియదాస్ గారికి, ఎంపీడీఓ మేడం గారికి, దివ్యాంగులందరికీ మా నమస్కారం.